Welcome to Adam news. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. విజయవాడ రైల్వే స్టేషన్ లో బాంబు పెట్టామని బెదిరింపు కాల్స్. వార్తల్లోకి వెళ్తే, ఉదయం బాంబు పెట్టామని కాల్ వచ్చిందని, పాకిస్తాన్ నుంచి ఫోన్ చేస్తున్నామని, విజయవాడలో బాంబు పెట్టామని విజయవాడ పోలీస్ కంట్రోల్ రూమ్ కి కాల్ వచ్చిందన్నారు. ఈ ఫోన్ కాల్ వచ్చాక అందరం లోకల్ పోలీస్, జీఆర్పీ, ఆర్పీఎఫ్ మేమంతా అలర్ట్ అయి విజయవాడ రైల్వే స్టేషన్ లో తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. దీనికి police guard, G R P, local police, railway station లో అన్ని ప్లాట్ఫామ్ లో తనిఖీలు చేయడం జరిగిందన్నారు. మాకు ఎటువంటి అనుమానాస్పదమైనటువంటి పదార్థాలు దొరకలేదన్నారు chief security commissioner, Vijayawada railway division, Kota G. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాలు నిర్భయంగా చూపిస్తుంది. విజయవాడ రైల్వే స్టేషన్ లో బాంబు పెట్టామని బెదిరింపు కాల్స్. వార్తల్లోకి వెళ్తే, ఉదయం బాంబు పెట్టామని కాల్ వచ్చిందని, పాకిస్తాన్ నుంచి ఫోన్ చేస్తున్నామని, విజయవాడలో బాంబు పెట్టామని విజయవాడ పోలీస్ కంట్రోల్ రూమ్ కి కాల్ వచ్చిందన్నారు. ఈ ఫోన్ కాల్ వచ్చాక అందరం లోకల్ పోలీస్, జీఆర్పీ, ఆర్పీఎఫ్ మేమంతా అలర్ట్ అయి విజయవాడ రైల్వే స్టేషన్ లో తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. దీనికి police guard, G R P, local police, railway station లో అన్ని ప్లాట్ఫామ్ లో తనిఖీలు చేయడం జరిగిందన్నారు. మాకు ఎటువంటి అనుమానాస్పదమైనటువంటి పదార్థాలు దొరకలేదన్నారు chief security commissioner, Vijayawada railway division, Kota. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాలు నిర్భయంగా చూపిస్తుంది.
ఈరోజు ఉదయం ఒక మొబైల్ నంబర్ నుంచి బాంబ్ థ్రెట్ కాల్ రావడం జరిగింది. ఆ థ్రెట్ కాల్లో ఏం చెప్పారంటే, పాకిస్తాన్లో లాహోర్ నుంచి ఫోన్ చేస్తున్నాను, విజయవాడలో బాంబు పెట్టడం జరిగింది అని పోలీస్ పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చిన తర్వాత మేమందరం local police, G R P, R P F officials అంతా అలర్ట్ అయ్యి ఆ, రైల్వే స్టేషన్ విజయవాడలో తనిఖీలు చేపట్టడం జరిగింది. దీనికి bomb bomb disposal squad, dog squad, G R P, local police, మా ఆర్పిఎఫ్ సిబ్బంది అందరం కలిసి విజయవాడ రైల్వే స్టేషన్లోని అన్ని ప్లాట్ ప్లాట్ఫామ్లు తరోగా చెక్ చేయడం జరిగింది. ఆ, అయితే మనకు ఎటువంటి అనుమానాస్పదమైనటువంటి పదార్థాలు దొరకలేదు. ఆ, ఈ టైంలో ఎల్టీటీఈ విశాఖపట్నం ట్రైన్ రావడం జరిగింది. ఈ ఈ మొబైల్ ఆర్ఆర్పేటలో లొకేట్ అయింది. సో ఆ టైంలో ఎల్టీటీఈ విశాఖపట్నం ట్రైన్ అక్కడ ఉండటం వల్ల ఒకవేళ దానిలో ఏమన్నా ఉంటుందేమని చెప్పి దాని దువ్వాడలో కూడా ఆ ట్రైన్ చెక్ చేయడం చేయించడం జరిగింది. అక్కడ కూడా ఏమి ఎటువంటి ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. ఇప్పుడు ఆ ట్రైన్ విశాఖపట్నం చేరబోతుంది.
మేము విశాఖపట్నం జిఆర్పి, ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైన్ విశాఖపట్నంలో కూడా తరోగా చెక్ చేయడం జరుగుతుంది. విజయవాడకు సంబంధించి అన్ని ప్లాట్ఫామ్స్, అనుమానాస్పద ప్లే ప్లేస్లన్నీ చెక్ చేయడం, తరోగా చెక్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. పేలుడు పదార్థాలు కానీ ఎటువంటివి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. అందువల్ల ఆ ప్రయాణికులు ఎటువంటి భయపడాల్సిన పని లేదని చెప్పి మిమ్మల్ని తెలియజేయడం. Thank you.
అండి, ఈరోజు మనకి బీసెంట్ రోడ్లో థ్రెట్ కాల్ వచ్చినట్టుగా మేము చూసాము. అయితే మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆ బీసెంట్ రోడ్ అంతా కూడా తరోగా చెక్ చేశాము. తర్వాత ఈ రైల్వే స్టేషన్ కూడా రొటీన్గానే రైల్వే స్టేషన్ కూడా ఆ టీమ్స్ తీసుకొచ్చి రొటీన్గానే చెక్ చేస్తున్నాము. అన్నీ కూడా చెక్ చేసి తరోగా అన్ని ప్లాట్ఫామ్స్ చెక్ చేసాము. ఇక్కడ కూడా ఎటువంటి ఆ, ఆ, మనకి బాంబు కానీ ఇక్కడ ఏం కనిపించలేదు. ఎటువంటి సస్పెక్టెడ్ ఏం కనిపించలేదు. అంతా నార్మల్గా ఉంది, పీస్ఫుల్గానే ఉంది. ఆ, ప్రజలకు ఏమీ భయపడాల్సిన పని లేదు. ప్రతి విషయంలో కూడా మేము ప్రతి ఒక్క ప్రజలకు సెక్యూరిటీ కలిగిస్తూ మా సిపి గారు, మా డీసీపీ మేడం గారు, అలాగే మా సిఎస్డబ్ల్యూ డీసీపీ ప్రసాద్ సారు, అందరం కూడా ఆ, పోలీస్ యంత్రాంగం అంతా కూడా ప్రజల కొరకు పాటుపడుతున్నారు. ప్రజలకు మంచి సెక్యూరిటీ ఇస్తున్నారు. ఎటువంటి భయం లేదు మనకి. ఇక్కడ చెక్ చేసిన తర్వాత ఎటువంటి బాంబు ఏం లేదని మాకు తెలి- తెలిసింది. కాబట్టి అంతా కూడా నార్మల్గానే ఉంది, పీస్ఫుల్గానే, సిచ్యువేషన్ పీస్ఫుల్గానే ఉంది. ఓవర్.